భిన్నంగా ఆలోచించే కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. కొటేషన్స్ ద్వారా పిఎంసి ఛానల్లో భిన్నంగా ఆలోచించు కార్యక్రమం ద్వారా ఎన్నో అద్భుతమైన సందేశాలు ఇవ్వటం జరిగింది ప్రకృతి ఉమామహేష్ గారు. సో మరి ప్రతి వారం కూడా మీరందరూ వెయిట్ చేస్తూనే ఉన్నారు, ఈ వారం ఏ కొటేషన్ వస్తుంది అని. సో పిఎంసి వేదిక ద్వారా ఎన్నో కొటేషన్స్ షేర్ చేసుకునే అవకాశం మన ప్రకృతి ఉమామహేష్ గారితో పాటు నాకు కూడా కలిగింది. So thank you, thank you so much P M C channel once again. అలానే మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆదరించి, ఆదరించి కాదు అసలు ఆ వర్డ్ చేంజ్ చేస్తాను, మీరందరూ ఆ కొటేషన్స్ని ఎంతో వినియోగించుకొని మీ జీవితంలో వాటిని అవలంబించుకొని అద్భుతంగా జీవిస్తున్న ప్రతి ఒక్క మాస్టర్కి ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్ తెలియచేసుకుంటున్నాను. సో మీరు కూడా నాకు కంగ్రాట్స్ చెప్పండి, చూస్తున్నారు కదా, నేను కూడా చాలా ఈ కొటేషన్ ద్వారా చాలా అద్భుతంగానే జీవిస్తున్నాను. సో మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ప్రకృతి ఉమామహేష్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు.
Congrats sir.
Thank you very much.
ఎందుకంటే మేమంతా హ్యాపీగా ఉన్నాము, మీకు ఏది కావాలో ఫైనల్లీ అది వస్తుంది. ఇప్పుడు మాకు ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చింది అనుకోండి, టక్కుమని మీ కొటేషన్స్ గుర్తొస్తున్నాయి మాకు. సో అది మాకు హెల్ప్ అవుతుంది.
ఇవి తక్కువ మనం గుర్తు రావడం కోసమే మనం మాట్లాడుకుంటున్నాం.
<laughs>
ప్రతి కొటేషన్ నిత్య జీవితానికి సంబంధించింది. అంటే డైలీ లైఫ్లో మనం ఎక్కడైనా సరే ఎలా ఉండాలి, ఎలా ఆలోచిస్తే మనం హ్యాపీగా ఉండగలం. చివరికి మనకు హ్యాపీనెస్ కావాలి. ప్రతి మనిషి యొక్క మొదటి చివరి కోరిక ఆనందం. అది ఏది చేసినా కూడా, పెళ్లి చేసుకున్న ఆనందం కోసమే, పిల్లల కన్నా ఆనందం కోసమే, ఉద్యోగం చేసిన ఆనందం కోసమే, ధ్యానం చేసిన ఆనందం కోసమే, ఏది చేసినా అంతర్గత లక్ష్యం, అంతర్గత లక్ష్యం బయటికి మనం చేస్తుండొచ్చు, అంతర్గత లక్ష్యం అంతర్గత లక్ష్యం ఆనందమే. సో ఈ కొటేషన్స్ అన్నీ మనం రాస్తున్నది, ప్రయత్నిస్తున్నది అన్నీ ఆనందం కోసం. సో మనకు గుర్తొచ్చింది అనుకోండి, వెంటనే ఆడ దుఃఖం వెళ్ళిపోయి, బాధ వెళ్ళిపోయి, చిరాకు వెళ్ళిపోయి, కోపం వెళ్ళిపోయి ఆనందం వచ్చేస్తుంది. ఇవన్నీ నాకు నేను రకరకాల పరిస్థితుల్లో వాడుకుంటున్నాయి. సో నాకు ఉపయోగపడ్డాయంటే మీకు ఉపయోగపడతాయి, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి.
జీవితం చాలా టఫ్గా ఉంటావు సార్ ఒక్కొక్కసారి, అంటే ఫేస్ చేస్తున్న వాళ్ళకి. సో ఆ టఫ్ టైంలో ఏం చేయాలో అర్థం కాదు. For example wife and husband problems, ఏవో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్తో విడిపోదాం అనే డెసిషన్కి వస్తారు. రీజన్ ఏంటి అంటే ఒక రకమైన ఎక్స్పెక్టేషన్. ఈ ఎక్స్పెక్టేషన్ మీద మనం ఎన్నో సార్లు మనం అదే సందర్భంగా మాట్లాడుకోవడం జరిగింది. మీరు చాలాసార్లు దాని మీద క్లారిటీ ఇచ్చారు కూడా, ఇవ్వడం కూడా జరిగింది. స్టిల్ ఇంకా ఎక్కడో బ్లాక్స్ ఉంటున్నాయి చాలామందికి. ఎందుకంటే ఈ ఒక్క పర్టికులర్ పాయింట్ నేను ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నానంటే, నా ఒక బ్రదర్కి సంబంధించిన విషయంలో వాళ్ళిద్దరూ చాలా ఎక్కువ ఇష్యూస్. నేను సజెస్ట్ చేశా, భిన్నంగా ఆలోచించి చూడండి మీకు ఒక సొల్యూషన్ దొరుకుద్ది అని. స్టిల్ వాళ్ళకి ఇంకా అంటే చూడటానికి కూడా వాళ్ళది ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ముందు ఈ ప్రాబ్లమ్ దీని అంతు చూడాలి అనే చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు సార్ మీరు?
మొట్టమొదటిగా మెడిటేషన్ చేయాలి.
హ్మ్.
మెడిటేషన్ చేయకుండా ఏ సజెషన్స్ ఉపయోగపడవు. వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నారా అయితే లాభం లేదు.
హుహు. మెడిటేషన్ చేయకుండా మన ప్రోగ్రామ్ చూసినా ఏం ఉపయోగం ఉండదంటారా?
ఉపయోగం ఉంటుంది వాళ్ళకి తగినంత శక్తి ఉంటే, తగినంత శ్రద్ధ ఉంటే. మెడిటేషన్ అనేది కెపాసిటీని ఇస్తుంది. కానీ ఆల్రెడీ బాగా ఇరుక్కుపోయిన వాళ్ళకి కెపాసిటీ ఉండదు, వాళ్ళ ఎనర్జీ డ్రైన్ అయిపోయి ఉంటుంది, శక్తి విహీన స్థితిలో ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇంక వేరే దారి లేదు, వేరే దిక్కు లేదు, బతకలేము, చచ్చిపోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఫస్ట్ మెడిటేషన్ అంటారు. అలా కాకుండా కొద్దిమంది బ్యాలెన్స్ మోడరేట్ సిచ్యుయేషన్లో ఉంటారు, వాళ్ళు మరీ అంత డౌన్ఫాల్ అయిపోయి ఉన్నారు, వాళ్ళకి డైరెక్ట్గా వీడియో చూసినా ఉపయోగం వస్తుంది. ఆర్ రెగ్యులర్గా చూడాలి, రోజు ఒకటి చూడాలి ప్రతిరోజు. నాకు అందుకే నేను ఏం చెప్తానంటే డైలీ క్లాస్కి రండి అంటే జూమ్లో డైలీ వస్తే రోజు అదే విని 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 సబ్కాన్షియస్లో ఉన్న రాంగ్ థింకింగ్ ప్యాటర్న్స్ అన్నీ ఈ రైట్ థింకింగ్ ప్యాటర్న్స్తో రీప్లేస్ అవుతాయి. అందుకే పత్రిసారు రోజు సజ్జన సాంగత్యం చేయండి, రోజు ధ్యానం చేయండి, రోజు పుస్తకాలు చదవండి. అప్పుడప్పుడు పుస్తకాలు చదవమని చెప్పలే, రోజు ప్రతిదీ రోజు చేయాలి. ఏదో ఒకటన్నా కనీసం సజ్జన సాంగత్యమైన రోజు చేస్తే, మీతో రోజు మాట్లాడారనుకోండి, మీ బంధువులు ఎవరు అంటున్నారు కదా, వాళ్ళు రోజు మీతో మాట్లాడితే మారిపోతారు. కొద్ది రోజులకి ఈ ఆలోచనలన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి, మన ఆలోచనలు అవతల వాడికి వెళ్ళిపోతాయి. అప్పుడప్పుడు అక్క బాగున్నావా, నా కష్టాలు ఉన్నాయని మాట్లాడాను, అప్పుడప్పుడు కొంచెం రిలీఫ్ వస్తుంది, కొంచెం రిలీఫ్ వస్తుంది, మార్పు రాదు.
వర్కౌట్ అవ్వదు. హ్మ్. హ్మ్.
రోజు రోజు సజ్జన సాంగత్యం జరిగితే మారే అవకాశం ఉంది
సో, ఎ మనం ఎలాంటి వ్యక్తులతో ఉన్నామో అలాంటి ప్రభావాలు మన మీద పడతాయి.
ఆటోమేటిక్గా.
హ్మ్.
ఎవరితో తిరిగితే అలాంటి వారిగా మనం తయారవుతాం,
ఇప్పుడు మనం ఒక సమస్య చెప్తే, ఆ సమస్యని మనకు వత్తాసు పలుకుతూ, అవునా? అంత పని చేశాడా? ఇలా చేయకూడదు కదా! తప్పు కదా! ఛీ! ఛీ! ఇలాంటి వ్యక్తి అనుకోలేదు. అంటే మనకింకా ఆజ్యం పోసినట్టు అయిపోద్ది.
అంతే కదా.
ఇంకొంచెం ఎనర్జీ యాడ్ అయితది. నా నా నెగెటివ్ ఇంకొంచెం పెరిగిపోద్ది.
ఎస్, అందుకే సజ్జన సాంగత్యం అన్నారు సార్.
ఆ పర్సన్ మీద.
అదే సత్యం తెలిసిన వాళ్ళు ఈ వ్యక్తికి సపోర్టింగ్ ఏం మాట్లాడరు, వ్యక్తి ఎలా సరిగ్గా ఆలోచించాలో మాట్లాడతారు సత్యం తెలిసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతేగాని మావాడు కాబట్టి, నా కూతురు కాబట్టి ఏం చేసినా కరెక్టే, నా కొడుకు కాబట్టి వీడిని ఎలాగైనా నేను సపోర్ట్ చేయాలి, నా వాళ్ళు కాబట్టి వాళ్ళ బాధ కరెక్టే. అందరి బాధలు కరెక్ట్ కాదు. తొంభై తొమ్మిది శాతం బాధలన్నీ అజ్ఞానంతో వచ్చినవి, అహంకారంతో వచ్చినవి. మనం ఏం చేస్తాం, బాధపడుతున్నారు కాబట్టి మనవాడు బాధపడుతున్నాడు కాబట్టి అవతలవాడు తప్పు అనుకుంటాం. అవతలవాడు కరెక్టే అయి ఉంటాడు.
మనవాడు దాన్ని అజ్ఞానంతో చూడటం వల్ల, అజ్ఞానంతో రిసీవ్ చేసుకోలేకపోవడం వల్ల, సరిగ్గా చూసే విధానం లేకపోవడం వల్ల, సరిగ్గా ఆలోచించే విధానం లేకపోవడం వల్ల కూడా బాధపడుతూ ఉండొచ్చు. సో బాధపడిన ప్రతి ఒక్కడు కరెక్ట్ కాదు. అదే సజ్జన సాంగత్యంలో సత్యం తెలిసిన వాడు ఎవడు బాధపడుతున్నాడని ఆలోచించడు, ఎవరు సరిగ్గా ఆలోచిస్తున్నారు అన్నది ఆలోచించి అది చెప్తారు.
మన వాళ్ళు అయినప్పటికీ కూడా తప్పు చేస్తే వాళ్ళని సపోర్ట్ చేయకూడదు. నా కొడుకైనా, నా భర్త అయినా, నా తల్లైనా.
తప్పు ఒప్పు అన్నదానికంటే కూడా సరికాని విధానం సరైన విధానం అనుకుంటే అప్పుడు డిగ్రేడింగ్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
సరికాని విధానంలో ఆలోచిస్తుండొచ్చు.
హ్మ్.
ఈగోతో సరికాని విధానంలో ఆలోచిస్తే మనకు దుఃఖం వచ్చేస్తుంది. ఒక పెళ్ళికి వెళ్ళాము, ఉదాహరణకి ఎవరు మనల్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోవడానికి వాళ్ళ కారణాలు వాళ్ళకి ఎన్నో ఉండొచ్చు. పాపం చాలా బిజీలు ఉంటారు ఒక పెళ్ళి అంటే.
ఉండొచ్చు. అవును. అవును.
అదే ఇంకొకరిని అయితే బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, నన్ను సరిగ్గా రిసీవ్ చేసుకుంటున్నారు అంటే ఇక్కడ ఈగో, అవతల వాడు యొక్క అవసరం చాలా ఎక్కువ ఉందేమో వాళ్ళకి, లేదా వాళ్ళకు వాళ్ళు విఐపీలేమో.
ఎగ్జాక్ట్‌లీ.
సో వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు పోతూ ఉంటారు. దాన్ని మనం చూసి దుఃఖంగా అయినా భావించవచ్చు, అరే మనవాడే కదా, నన్ను ఎందుకు రిసీవ్ చేసుకోవాలి, నేనే వెళ్ళి రిసీవ్ చేసుకుంటా, నేనే వెళ్ళి పలకరిస్తాను, నేనే వెళ్ళి మాట్లాడిస్తాను. చాలా పెళ్ళిళ్ళకి వెళ్తాం, మనమే వెళ్ళి పలకరించాలి. పాపం వాళ్ళు చాలా బిజీలో ఉన్నారు, ఎంతమంది పలకరించగలుగుతారు? ఒక పెళ్ళికి ఒక వెయ్యి మంది వస్తారు, ఒక ఒకే ఫ్యామిలీ పెళ్ళి చేస్తుంటారు. వెయ్యి మందిని పలకరించి, వెయ్యి మందిని రిసీవ్ చేసుకుని, వెయ్యి మందిని ఒకే రకంగా రిసీవ్ చేసుకొని అంటే వాడు చింతపండు అయిపోతుంది.
చాలా టఫ్. <chuckles> అవును సార్. కరెక్ట్.
సో ఒక సిచ్యువేషన్ని మనం ఎలాగైనా తీసుకోవచ్చు. అవతల వాడు మనం సరిగ్గా రిసీవ్ చేసుకోవాలని ఎడవచ్చు, ఆర్ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ఓకే మనవాడే చాలా కష్టంలో ఉన్నాడు, చాలా పనిలో ఉన్నాడు, చాలా బిజీలో ఉన్నాడు అనుకొని మనం దాన్ని సర్ది చెప్పుకొని ఆనందంగా కూడా ఉండొచ్చు. It all depends on మన ఇగ్నోరెన్స్, మన ఈగో. మన ఈగో ఎంత ఉంది, ఇగ్నోరెన్స్ ఎంత ఉంది, ఒకసారి మనం వెరిఫై చేసుకుంటే మనకే తెలుస్తుంది. సో సిచ్యువేషన్ మనల్ని ప్రాబ్లం క్రియేట్ చేయట్లేదు, మనం ఆ సిచ్యువేషన్ చూసే విధానం, ఆలోచన విధానం మనకి సమస్యనిస్తుంది.
Exactly sir. మనం అర్థం చేసుకోవడంలో ఉంది ఏదైనా.
తొంభై తొమ్మిది శాతం, ఒక్క శాతం ఉండొచ్చు అవతల సైడ్ కూడా మిస్టేక్, దాన్ని పెంచేది అజ్ఞానం. సిచ్యువేషన్స్ ఉన్నాయి, నేను కాదనట్లేదు, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి, కానీ దాన్ని పెంచి పోషిస్తున్నది మన అజ్ఞానం, మన అహంకారం.
Right sir. Quotation లేకుండానే మనం ఈరోజు ఒక మాట్లాడేసాము.
<laughs> చాలా ముందుకు వెళ్ళిపోయారు.
ఎళ్ళాల్సిన ఇన్ఫర్మేషన్ ఎళ్ళిపోయింది. ధైర్యంగా జీవించాలి. ధైర్యంగా మాట్లాడాలి. ఎప్పుడైనా, ఎక్కడైనా. ధైర్యమే జీవితం. ధైర్యం లేకపోతే జీవితమే లేదు. సార్ ఇది అన్ని చోట్ల వర్కౌట్ అవుతుంది సార్ ఈ ధైర్యం. ధైర్యంగా మాట్లాడాలి అంటున్నారు. ఇప్పుడు ఫర్ ఫర్ సపోజ్ నా బాసే ఉంటాడు అక్కడ. ఆయన నన్నేదో కమాండ్ చేయటమో, అంటే నేను కరెక్ట్‌గానే ఉన్నాను. ఆయనే కరెక్ట్‌గా లేరు. బట్ బాస్ కదా అక్కడ. నేను ధైర్యంగా ఎలా చెప్తాను? నేను ధైర్యంగా చెప్తే మీరు తప్పు, మీరు చెప్తుంది తప్పు, నేను కరెక్ట్‌గా ఉన్నాను అని ధైర్యంగా చెప్పాలనుంది. కానీ అలా చెప్తే నా ఉద్యోగం పోతది. ఆ టైంలో ఏం చేయాలి సార్?
ఉద్యోగం పోతే ఇంకొకటి దొరకదా?
హ్మ్.
భయం ఉంది మీకు, అంటే ధైర్యం లేదు.
హ్మ్.
అంటే మీరు సరైన విధానంలోనే, సరైన దారిలోనే ఉన్నప్పుడు
హ్మ్.
అవతలవాడిని విమర్శించమని చెప్పడం లేదు నేను.
హ్మ్.
క్లారిటీ ఇవ్వచ్చు కదా, కాన్ఫిడెంట్గా కాన్ఫిడెంట్గా క్లారిటీ ఇవ్వచ్చు. మనం ఏం చేస్తాం, అవతలవాడిని తప్పు పట్టడానికి ట్రై చేస్తాం, వాడి ఈగో హర్ట్ అవుతుంది. ధైర్యం అనే పేరుతో అవతలాన్ని విమర్శిస్తాం.
హ్మ్. హ్మ్.
అవతలవాడిని విమర్శించడం అనే విషయం పక్కన పెట్టి నేను చేసేది ఏమిటి అనేదాన్ని క్లియర్గా స్పష్టంగా చెప్పవచ్చు. ఉంటే ఉంటాం, పోతే పోతాం. నిజంగా మన దగ్గర సరైన జీవన విధానం, సరైన ఆలోచన విధానం పోతే ఉంటే దీనికంటే అద్భుతమైన జాబ్ ఇంకొకటి దొరుకుతుంది. ఈ ప్రపంచం అంతా సరైన వ్యక్తుల కోసం ఎదురు చూస్తుంది. ఒక ఆపర్చునిటీ పోతే వెయ్యి ఆపర్చునిటీస్ వస్తాయి. మనకు ఈ ఆపర్చునిటీస్ కావాలి తప్పనిసరి, ఇది లేకపోతే నా లైఫే లేదు అనుకుంటూ మనము భయం భయంగా జీవిస్తూ ఉంటే ఎన్ని రోజులు ఈ బానిసత్వాన్ని భరించగలుగుతారు? ఎన్ని రోజులు అలాగే బాసిజం చూపించే బాస్ కింద పనిచేస్తారు? ఈ ప్రపంచంలో బాసిజం అనేది అవుట్డేటెడ్ అవుట్డేటెడ్ ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఈవెన్ సీఈఓ కూడా ఈక్వల్గా సీఈఓని కూడా సార్ అన్నారు. ఎండి, కంపెనీ ఎండి ఉంటారు, కొన్ని లక్షల మందికి ఒక బాస్ ఉంటారు. వాళ్ళు వచ్చినా ఒకే టేబుల్ మీద కూర్చొని తింటారు, వాళ్ళ ప్లేట్ వాళ్ళే తెచ్చుకొని తింటారు. బాసిజం అనేది ఓల్డ్ కాన్సెప్ట్, ఇప్పుడు లేదు. బాసిజం అనే దానికి వాల్యూ లేదు. మనిషిని మనిషిగా చూడాలి. ప్రతి మనిషి ప్రతి మనిషి ఇక్కడ ఈక్వల్లీ ఇంపార్టెంట్. ప్రతి మనిషి పని చేసేవారే, ప్రతి ఒక్కరూ ఈక్వల్లీ ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఈ బాసిజం అనే దాని నుంచి బయటపడి, బాసిజం అనే దానికి భయపడ్డం మానేసి మన స్పష్టత, మన కాన్ఫిడెన్స్తో మనం మాట్లాడగలిగితే మనకు ఒక లైఫ్ ఉంటుంది. ఇక్కడ కాకపోతే ఇంకో చోటైనా మనకు లైఫ్ ఉంటుంది. లేకపోతే ఎప్పుడు కట్టప్పలాగే, కట్టప్ప సినిమాలో మనకి తెలుసు జీవితం లేదు, లాస్ట్ లైఫే లేదు ఇక్కడ. అందుకే అంటున్నాను ఇందాక ఈ కొటేషన్లో, ధైర్యం లేని వాడికి జీవితమే లేదు. బ్రతుకుతుండొచ్చు,
మేబీ బ్రతుకుతుండొచ్చు అంతే.
ఇక్కడ జీవితం లేదు అన్నది. అందుకే ప్రతి పదం మనం కరెక్ట్గా సెలెక్టెడ్గా వాడతాం కొటేషన్లో.
హ్మ్.
ప్రతి పదం జీవితమే లేదు, బ్రతుకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలామంది ప్రపంచంలో ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. మీరు అన్నట్టు
అంటే బ్రతకడం వేరు, జీవించడం వేరంటారా?
చాలా కోటి రెట్లు డిఫరెన్స్ ఉంది.
ఏమిటి తేడా?
బ్రతకడం అంటే కేవలం శరీరము కోసం బతకడం. ఒక జంతువు ఏం చేస్తుంది?
హ్మ్.
బ్రతుకుతుంటుంది. పొద్దున్నే లేచి వేటాడుతూ ఉంటుంది భోజనం కోసం.
హ్మ్.
ఒక్కొక్క జంతువు ఒక్కొక్క దానికోసం వేటాడుతుంది. పక్షులు గింజల కోసం వేటాడతాయి, క్రూర మృగాలు మాంసం కోసం వేటాడుతూ ఉంటాయి. వాటి కడుపు నిండిపోయింది, అయిపోయింది. మనము కూడా పొద్దున్నే లేచి ఉద్యోగానికి వెళ్తున్నాం. దేనికోసం? భోజనం కోసం. కోటి కోసమే కోటి విద్యలు.
బ్రతుకుతున్నాం, వచ్చేసింది ఉద్యోగం, శాలరీ వచ్చేసింది, అందులో హ్యాపీనెస్ ఉందా? ఆనందం లేకపోతే బ్రతుకుతున్నట్టు. ఆనందంగా ఆత్మవిశ్వాసంగా ఉంటే అది జీవిస్తున్నట్టు. క్వాలిటీలో చాలా డిఫరెన్స్ ఉంటుంది, కోటి రెట్లు డిఫరెన్స్ ఉంటుంది. తొంభై తొమ్మిది శాతం మనం అంతా బ్రతికేస్తున్నాం. నాకు ఇల్లు కావాలి కాబట్టి ఉద్యోగం ఉండాల్సిందే, ఇలా ఇక్కడ ఉద్యోగం లేకపోతే నేను ఇల్లు కట్టుకోలేను అంటే కండిషనల్ లైఫ్. ఏదో కారణం చేత అడ్జస్ట్ అయిపోయి కాంప్రమైజ్ అయిపోయి మన లైఫ్ మనం అనుకున్న విధంగా జీవించకుండా ఎవడో అనుకున్నట్టుగా బానిసత్వంలో మనం జీవించేస్తూ ఉంటాం తప్పనిసరి. జంతువులు కూడా అలాగే బతుకుతున్నాయి, మనం కూడా అలాగే బతుకుతున్నాం, తేడా ఏముంది? జంతువులు పిల్లలు కంటున్నాయి, మనము పిల్లలు కంటున్నాం, తేడా ఏముంది? జంతువులు తింటున్నాయి, మనము తింటున్నాయి తింటున్నాం, తేడా ఏముంది? జంతువులు పడుకుంటున్నాం, మనము పడుకుంటున్నాం, తేడా ఏముంది? జంతువులు చేసినవన్నీ మనం చేసి అవి మాత్రమే చేస్తే మనం బ్రతుకుతున్నట్టు. అలా కాకుండా కొద్దిగా ఒక మనిషి లాగా ఒక మానవత్వంతో, ఒక ఆనందంతో, ఒక ఆహ్లాదంతో మనం అనుకున్న విధంగా, జంతువులు వాటి అనుకున్నట్టుగా అవి జీవించలేవు. వాటి లైఫ్ అంతా ఒకటే, తినడం పడుకోవడం, తినడం పడుకోవడం, ఏముండవు. ఒకటో రెండో మూడు యాక్టివిటీస్ ఉంటాయి, సంసారము, పిల్లలు, తినడం, రెండో మూడో యాక్టివిటీస్ ఉంటాయి. మనం కూడా ఆ మూడు యాక్టివిటీస్ కోసం మాత్రమే జీవిస్తున్నాము. తినడము, పిల్లలు, పడుకోవడం, సంసారం, రెండు మూడు యాక్టివిటీస్. అవి కాక ఇంకా ఏమన్నా మన అభిరుచులు ఉన్నాయా? ఆనందం ఉందా? ఆహ్లాదం ఉందా? ఆత్మవిశ్వాసం ఉందా? ధైర్యం ఉందా? Quality of life, this quality this what is called as quality of life. Quality of లైఫ్తో ఉంటే అప్పుడు మనం జీవిస్తున్నట్టు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ మిస్ అయిపోయింది. ఎందుకంటే బ్రతకాలి, ఏదో విధంగా బ్రతికేయాలి, ఏదో విధంగా డబ్బులు సంపాదించాలి. అప్పుడు దొంగకు మనకు తేడా ఏముంది?
డబ్బులు ఉండాలి కదా సార్ జీవితంలో.
డబ్బులు ఎంతవరకు అవసరం?
హ్మ్. హ్యాపీగా ఉం కావాల్సినంత. మనం హ్యాపీగా ఉండాల్సినంత.
హ్యాపీగా ఉండాల్సినంత, సుఖంగా ఉండాల్సినంత.
సార్ మీరు నన్ను కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు.
<laughs> మనము సుఖం కోసం ప్రయత్నిస్తున్నాం, హ్యాపీనెస్ కోసం ప్రయత్నించట్లేదు.
ఈ మళ్ళీ దీ రెండిటికి డిఫరెన్స్ ఏంటి?
ఈ రెండింటికి చాలా తేడా. సుఖం అంటే శరీరానికి సంబంధించింది.
ఆ!
నాకు మంచి కుర్చీ ఉంది, ఇప్పుడు నేను సుఖంగా ఉన్నాను కాబట్టి ఆనందంగా ఉన్నాను అనుకుంటున్నా.
హ్మ్.
ఈ కుర్చీ లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి?
హ్మ్. కుర్చీ లేకపోతే ఏం చేస్తాం? కిందే కూర్చుంటాం.
కింద కూర్చుంటే నష్టం ఏమిటి?
ఇది కంఫర్ట్ కదా సార్.
అంటే సుఖము, శరీరము అంటే శరీరతత్వంలో జీవిస్తాం.
హ్మ్. <chuckles> హ్మ్.
జంతువు,
సార్ ఏంటి సార్ కంఫర్ట్ కోరుకుంటే జంతువు అంటున్నారు మీరు.
జంతుతత్వం అంతే.
అన్యాయం సార్ ఇది.
అంటే ఇది తప్పనిసరియా?
బావుంటది కదా సార్. హ్యాపీగా కూర్చోవచ్చు.
అవును. దీనికోసం మీరు ఇంకొకరి దగ్గర వెళ్ళి బానిసగా బతికేస్తారా?
అది బాగు అది బాగుంటుందా?
హ్మ్. బాగోదులెండి సార్.
That's all. ఒక కుర్చీ కోసం మీ జీవితాన్ని అంకితం చేసేసారు. ఒక కారు కోసం మీ జీవితాన్ని అంకితం చేస్తున్నారు. ఒక ఇల్లు కోసం జీవితాన్ని అంకితం చేస్తున్నారు. డబ్బుల కోసం జీవితాన్ని అంకితం చేసేస్తున్నారు. అంటే భౌతిక సుఖాల కోసం మనసుని, మన అంతరాత్మని, మన మనస్సాక్షిని వదిలేసి బానిసగా బ్రతుకుతున్నాం. తేడా లేదా? అంటే సుఖానికి ఆనందానికి కోటి రెట్లు డిఫరెన్స్ ఉంది. మన ఆనందాన్ని మనం అమ్మేసుకొని, మనల్ని మనం అమ్మేసుకుంటున్నాం. మనం కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నట్టు. నాకు పెళ్లి చేస్తూ ఉన్నారు చిన్నప్పుడు, కట్నం కోసం పెళ్లి చేసేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మేస్తున్నాను. ఒక మనిషికి అమ్మేసాను. నన్ను నేను అమ్ముకోవడం ఇష్టం లేక నా పెళ్ళి నేనే చేసేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు నన్ను కట్నం కోసం ట్రై చేశారు. అప్పట్లో బాగా డిమాండ్ ఉండేది, ఇంజనీర్ అంటే బాగా మార్కెట్లో వాల్యూ ఉండేది.
<chuckles> హ్మ్.
డబ్బుల కోసం నన్ను నేను అమ్మేసుకోవాలా? ఒక అమ్మాయికి డబ్బులు ఇస్తున్నారు, ఇస్తారు బాగా. ఆ తర్వాత నేను ఎంత ఒక మన షాప్కి వెళ్ళి కుక్కను కొనుక్కోవడానికి, ఒక మనిషిని కొనుక్కోవడానికి తేడా ఏముంది? ఒక షాప్కి వెళ్ళి ఒక వస్తువును కొనుక్కున్నా, మనసుని మనిషిని కొనుక్కున్నా. ఒక షాప్కి వెళ్ళి వస్తువును కొనుక్కున్నా, ఆ వస్తువు కోసం జీవితంలో ఇంకొకరి అంకితం అయిపోయా.
సో, ఫైనల్లీ లే ఇప్పుడు లేడీస్ అందరూ జెంట్స్‌ని కొనుక్కున్నారు అని అంటున్నారా?
అంతే కదా,
ఓకే.
కొనుక్కుంటున్నాం అంటే మనం వస్తువులు కొనుక్కుంటున్నాం, మనుషులను కొనుక్కుంటున్నాం, తేడా ఏమీ లేదు.
గిఫ్ట్ అనుకోవచ్చు కదా సార్. గిఫ్ట్ అనుకోవచ్చు కదా!
అది గిఫ్ట్ అయితే బలవంతం కాకూడదు.
ఓకే.
గిఫ్ట్ అంటే మీరు ఇష్టపూర్వకంగా నాకు ఇవ్వచ్చు,
అంటే ఓకే. మాకు నచ్చి ఇవ్వచ్చు. మీరడిగి తీసుకునేది డిమాండ్ కాకూడదు.
అది డిమాండ్ కాకూడదు.
exact.
Gift is not a demand.
హ్మ్.
పెళ్ళికి వెళ్తాం, మనం గిఫ్ట్ ఇస్తాం, డిమాండ్ అండి.
No.
That's all. బహుమతులు ఎన్నైనా తీసుకోవచ్చు.
హ్మ్.
మీరు నాకు బహుమతి ఇవ్వచ్చు, నేను మీకు బహుమతి ఇవ్వచ్చు. కానీ మీరు నాకు డబ్బులు ఇవ్వాల్సిందే, లేకపోతే నేను పెళ్లి చేసుకోను, ఇంత ఇస్తే అంత, అంత ఇస్తే ఇంత అంటే పశువుల సంతలో ఆవులను గేదెలను కొనుక్కోవడానికి, వస్తువులను కొనుక్కోవడానికి, మనల్ని కొనుక్కోవడానికి తేడా ఏముంది?
నిజానికి దీంట్లో బేరాలు కూడా అవుతాయి కదా సార్?
చాలా. అంటే ఇక్కడ అది చెప్తున్నా.
హ్మ్.
అంటే అది దేనికోసం అంటారు మళ్ళీ? సుఖం కోసమే కదా. కట్నం ఉదాహరణకు డబ్బులు అడుగుతున్నాం, దేనికోసం? దాంతో వస్తువులు కొనుక్కుంటాం, దాంతో ఇల్లు కొనుక్కుంటాం, దాంతో ఏదో కొనుక్కుంటాం. కానీ అవతల మనిషి ఎంత బాధపడుతూ ఇచ్చి ఉంటాడు. ఉదాహరణకు అమ్మాయి, ఇది మన యాక్చువల్గా మనం ఎప్పుడు రాని టాపిక్, కానీ అవతల అమ్మాయి సైడ్ వాళ్ళు ఎంత బాధపడుతుంటారు. తప్పనిసరి అయితే వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇస్తుంటే అది వేరే విషయం. కొంతమంది పాపం వాళ్ళకు ఉంటాయి, ఇస్తూ ఉంటారు. కానీ ఆన్ డిమాండ్ అయితే అది ఎలా ఉంటుంది?
హ్మ్.
అమ్మాయి పుడుతూనే జనాల టెన్షన్ మొదలైపోతుంది.
కట్నం ఇవ్వాలి.
కాబట్టి ఇప్పటి నుంచే నేను దాచిపెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి ఆ మాటలు అంటుంటే నాకు చాలా ఆశ్చర్యం అవుతుంది. అమ్మాయి పుడుతూనే వాళ్ళ కోసం డబ్బులు దాచిపెట్టాలంటే ఎందుకంటే పెళ్లి చేయాలి కదా రేపు అంటే.
మరి అబ్బాయికి కూడా ఇల్లు ఇవ్వాలి కదా సార్. అమ్మాయి కాబట్టి ఇంట్లో ఉండదు కాబట్టి ఓకే. అబ్బాయికి సొంత ఇల్లు ఇవ్వాలి కదా!
ఎక్కడైనా రాసిపెట్టి ఉందా?
హ్మ్.
ఎక్కడ రాసిపెట్టి లేదే.
అవసరాలు తీర్చాలి, అబ్బాయికైనా అమ్మాయికైనా. స్కూలు, భోజనము, షర్టు, ప్యాంటు. సో మనకు అవసరాలకు ఆనందానికి, సుఖాలకు ఆనందానికి తేడా తెలియదు. కాబట్టి మనం జంతు జీవితం జీవిస్తూ ఉన్నాం, మనిషి జీవితం జీవించట్లే. అంటే బ్రతుకుతున్నాం. చివరికి ఇదంతా మనం మాట్లాడుకున్న బ్రతకడం అనే టాపిక్ గురించి.
హ్మ్.
బ్రతకడానికి జీవించడానికి చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉంది. బుద్ధుడు జీవించాడు. అదే రాజ్యంలో ఉంటే ఆయనకు సుఖాలు ఉండేవేమో,
బ్రతికేవాడక్కడ.
ఆడు బ్రతికేవాడు. అంతకుముందు బ్రతికాడు గౌతముడు, బ్రతికాడు. బుద్ధుడిగా మారిన తర్వాత జీవించాడు, ప్రపంచానికి ఒక దారిని చూపించాడు. అంతకుముందు ఉన్న గౌతముడికి ఆ తర్వాత ఉన్న బుద్ధుడికి ఉన్నంత తేడా, అంతకుముందుకి ఆ తర్వాతకి ఎంత డిఫరెన్స్ ఉంది, కోటి రెట్లు డిఫరెన్స్ ఉంది. ఈయన దగ్గర ఏమీ లేదు బుద్ధుడి దగ్గర, అంతకుముందు అన్నీ ఉన్నాయి. అయినా బుద్ధుడు ఎంతటి మహానుభావుడు, ఏమీ లేకపోయినా ఏమీ లేకపోయినా ఒక గోచి తప్ప ఏం లేదు, ఒక జోలె తప్ప ఏమీ లేదు, కానీ జీవించి చూపించాడు కదా ఎలా జీవించవచ్చు. సో మనం గమనిస్తే చాలా డిఫరెన్స్ ఉంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మన వస్తువులకు సంబంధం లేదు. చాలామంది అంటుంటారు, నేను ఒక ఎక్కడైనా క్లాస్కి పోయినప్పుడు అప్పుడు చాలా సంవత్సరాలు నేను నానో కారు వాడేవాడిని. సార్ మీరేంది సార్, మీ లెవెల్ ఏంది, నానో కారులో వస్తున్నారు అయితే మనిషి కదా, లక్ష రూపాయల కారు కదా, అయితే నాకు పోవడానికి ఇక్కడి నుంచి అక్కడికి ఓకే ఎండ పడకుండా వర్షం పడకుండా ఒక కారు కావాలి. నేను వేసుకునే నానో కారుకి నాకు ఏమిటి సంబంధం?
అంటే మనం వచ్చే కార్‌లోనే కదా సార్ మన రేంజ్ ఏంటో తెలుస్తుంది.
నా రేంజ్ నా కారుని బట్టి తెలిస్తే అవతల వాడు నాకు అవసరమే లేదు. నేను దేనికోసం పోతున్నా? దాన్ని మెడిటేషన్ క్లాస్కి దేనికోసం వెళ్తున్నా? ధ్యానం చెప్పడానికి వెళ్తున్నానా? నా కారు చూపించుకోవడానికి వెళ్తున్నానా?
హ్మ్.
అంటే అక్కడ జ్ఞానం ఎక్కడుంది, ధ్యానం ఎక్కడుంది? ఇంకా అంటే దీని ధ్యానం చూడట్లేదు, నా కారును చూస్తున్నా, నా షర్టు, నా ప్యాంటు, నా కారు. అంటే ఇక్కడ ధ్యానం పోయింది, జ్ఞానం పోయింది. అంటే ఒరిజినల్ ధ్యానం ఎక్కడుంది ఇంక అక్కడ?
అంటే ఓకే. మెడిటేషన్ క్లాస్ పక్కన పెడదాం సార్. ఇంకొక చోటుకి ఎక్కడికో వెళ్తాము.
పెళ్ళికి వెళ్తాను నేను, పెళ్ళికి వెళ్ళినా అలాగే మామూలు చెప్పులు వేసుకెళ్తాను, ఏ దానికైనా సరే.
ఆ! పెళ్ళికి కూడా అక్కడ ధ్యానం చెప్పడానికి కాదు కదా సార్. పెళ్లి కదా సార్.
అలాంటి వాళ్ళు నాకు అవసరమే లేదు.
వద్దా?
నన్ను నన్నుగా గుర్తించేవాడు కా కావాలి కానీ నా షర్టును చూసి, నా ప్యాంటును చూసి, నా కారును చూసి గుర్తించేవాడు ఎన్ని రోజులు ఉంటాడు? ఆ కారు ఉన్న రోజులు ఉంటాడు, రైట్?
అలా ఉన్నోళ్ళు వద్దంటారా సార్?
ఎందుకు కావాలి నాకు? పరాన్న బుక్కులు అంటారు వాళ్ళని. పరాన్న బుక్కులు అంటే
అందరిని వదిలేసుకుంటూ ఎళ్ళిపోతే మన జీవితంలో ఎవరుంటారు సార్ ఇంకా?
ఉంటారు సరైన వ్యక్తులు. ఇప్పుడు మీరు లేరా? నా నా చుట్టూ ఇప్పుడు కొన్ని లక్షల మంది ఉన్నారు, లక్షల మంది ఉంటారు అలాంటి వాళ్ళు, లక్ష మంది ఉన్నారు.
ఎక్కువ మంది ఉంటే బావుంటది కదా సార్ ఇంకా. హ్మ్.
ఇప్పుడు నా చుట్టూ నేను ఏది మెయింటైన్ చేయట్లేదు, జీరో మెయింటైన్, లక్ష మంది ఉన్నారు.
అంటే ఇప్పుడు అలా లేకపోతే కోటి మంది ఉండొచ్చేమో ఎవరికి తెలుసు?
ఆ కోటి మంది వల్ల ఉపయోగం ఏమిటి?
హ్మ్.
ఇప్పుడు ఈ లక్ష మంది పులులు ఉన్నారు, లక్ష పులులు ఇంపార్టెంట్, వే కోటి గొర్రెలు ఇంపార్టెంట్?
గొర్రెలు ఉంటారు, అజ్ఞానులు, అహంకారులు ఉంటారు, రైట్?
హ్మ్.
మన యొక్క కారు యొక్క అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, మన డబ్బు యొక్క అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు. అదే మన ధ్యానము, మన జ్ఞానం యొక్క అసలైన అవసరం ఉన్న వాళ్ళు ఉంటే ప్రపంచాన్ని ఏలొచ్చు. వివేకానందుడు ఐదు మంది యువకులను ఇస్తే ప్రపంచాన్ని ఏళ్తా అన్నాడు.
మరి అంటా ఉంటారు గదా! ఇప్పుడు మీరన్నారు వాళ్ళు <smacks lips> అలా మన అవసరం కోసమో, లేదు అంటే ఏదో లబ్ధి పొందుతామో, మనతో ఉంటే ఏవో డబ్బులొస్తాయనో, మనతో ఉంటే ఏవో అవసరాలు తీరుతాయనో, ఇలాంటి వాళ్ళని మనకు వద్దు అంటున్నారు. మరి ఫ్రె ఒక్కసారి ఫ్రెండ్‌షిప్ చేసిన తర్వాత చచ్చేంత వరకు వాడు మంచోడైనా, చెడ్డోడైనా, వైఫ్ అండ్ హస్బాండ్ కావచ్చు. ఏ ఎనీ రిలేషను మంచైనా, చెడ్డైనా కూడా మనం చివరి వరకు పట్టుకోవాలి. అది స్నేహితులైనా, భార్యాభర్తలైనా అంటారు. దీన్ని మీరు అగ్రీ చేస్తారా? అగ్రీ చేయరా? ఈ ఈ ఒకటి.
భార్యాభర్తలు అనేది అగ్రిమెంట్ ఉంది, ఫ్రెండ్షిప్ ఎక్కడ అగ్రిమెంట్ లేదు.
హ్మ్.
ఫ్రెండ్షిప్ ఎక్కడ అగ్రిమెంట్ లేదు.
హ్మ్.
ఫ్రెండ్స్లు రోజుకొకరు మారచ్చు.
హ్మ్.
భార్యాభర్తలు అనే దానికి ఇండియాలో అగ్రిమెంట్ ఉంది, మన సాంప్రదాయం అది. రోజుకొక పెళ్లి చేసుకోలేము కదా, సో అది కష్టం, అది సరైన విధానం కాదు.
హ్మ్.
కాబట్టి భార్యాభర్తల బంధం అనే దానికి మాత్రమే మన దగ్గర, మన ఇండియాలో మన సాంప్రదాయం ప్రకారం అది ఒక జీవితకాల బంధంగా గుర్తించబడింది.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా సరైన దారిలో ఉంటేనే, మనసున్న చోట మజిలీ కాదన్న చాలు బదిలీ. పత్రిసారి పాడేవాడు, నా పేరు బికారి నా దారి ఎడారి. మొదట్లో చాలా సంవత్సరాలు పాట పాడేవారు. నాకు నచ్చి నా దారిలో ఉంటేనే నేను మాట్లాడతాను. మనసున్న చోట మజిలీ అంటే నాకు ఇది సరైనది అనిపించాలి, ఈ వ్యక్తి సరైన వాడుగా అనిపించాలి. ఇప్పుడు మీతో నేను యాంకరింగ్ చేస్తున్నా, మీరు మాత్రమే నేను కావాలని కోరుకుంటున్నా ప్రతిసారి ప్రోగ్రామ్కి, ఎందుకంటే మీరు నాకు సరైన వ్యక్తిగా అనిపించారు ఈ ప్రోగ్రామ్కి. మిగతా వాళ్ళంతా సరైన వాళ్ళు కాదని కాదు, ఈ ప్రోగ్రామ్కు ఈ కార్యక్రమం చేయడానికి నాకు మీరు కరెక్ట్ వ్యక్తిగా అనిపించారు. అందుకే నేను పిఎంసి వాళ్ళని కోరుకున్నా, నాకు ఫలానా స్నేహ గారిని ప్రసాదించండి అని.
<laughs>
సరైన వ్యక్తిగా అనిపించకపోతే వెంటనే నాకు ఇంకొకరిని ప్రసాదించండి అడిగేవాడిని.
హ్మ్.
సో ఇక్కడ అగ్రిమెంట్ ఏం లేదు, రైట్? అవసరం ఉంది, సరైన వ్యక్తి యొక్క అవసరం ఉంది, అగ్రిమెంట్ ఏం లేదు. బట్ అవసరం ఉన్నంతసేపు అవసరమైన ఎపిసోడ్లో అవసరమైన ప్రోగ్రామ్స్ మన యొక్క దారిని బట్టి వ్యక్తిని ఎంచుకుంటాం. ఈ కార్యక్రమానికి స్నేహ గారు అయితే సరైన వ్యక్తిగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ దారికి. నేను ఇంకా బిజినెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాను అనుకోండి, మీరు నా మీ యొక్క అవసరం నాకు ఉండకపోవచ్చు. ఇది ధ్యానము, ఆధ్యాత్మిక జ్ఞానము, భిన్నంగా ఆలోచించు జ్ఞానం, దీని మీద మీకు బాగా అవగాహన ఉంది. సో స్నేహంలో అగ్రిమెంట్ లేదు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు, ఆరు ఉండకపోవచ్చు. భార్యాభర్తల బంధం అనే దాని దగ్గర ఒక లెవెల్ ఆఫ్ అగ్రిమెంట్ మన ఇండియాలో ఉంది. సాంప్రదాయం, మన సాంప్రదాయాన్ని మనం గౌరవిస్తున్నాం ఒక ఇండియన్గా. మనం ఇక్కడ పుట్టాం కాబట్టి, అమెరికాలో పుట్టింటే అది వేరే విషయం, ఇక్కడ పుట్టాం కాబట్టి ఇక్కడ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి. కొన్ని బేసిక్ గౌరవం, కనీస గౌరవం అనే ఒకటి ఉంటుంది.
సో, ఇది ఇండియన్ లా కూడా మరీ ఇబ్బంది పెడితే విడిపోవచ్చని కూడా చెప్పింది. అది ఎక్కడ ఇంకా అయితే ఇప్పుడే అది నెక్స్ట్ లెవెల్.
అది ఎక్సెప్షనల్ కేసు. అది రోజుకో రోజుకో చోట విడిపోమని కాదు, ఎక్సెప్షనల్ కేసు తప్పదు అన్నప్పుడు సరే, అది లీగల్గా అది వేరే విషయం.
హ్మ్. తప్పదు.
తప్పదు అన్నప్పుడు లీగల్గా పెళ్లి చేసుకోకపోయినా విడిపోవాలనుకుంటే లీగల్ కావాలి.
ఖచ్చితంగా. ఏదేమైనప్పటికీ సార్, ధైర్యం అనే వర్డ్ నుంచి మనం జీవితం లోతుల్లోకి చాలా దూరపు డి డిస్కషన్స్ ఎక్కడికో వెళ్ళిపోయాం.
ఎక్కడికో వెళ్ళిపోయాం.
అంటే ధైర్యం అన్న కాన్సెప్ట్ పట్టుకొని ఆనందము, సుఖము ఇవన్నీ నాకొచ్చే డౌట్‌ల ద్వారా లో లోపల లోపలికి నేను మిమ్మల్ని తీసుకెళ్ళిపోయాను. ఎందుకంటే ఒక్కొక్కసారి నాకు చాలా అనుమానాలొస్తా ఉంటాయి. ఇవి ఎలా నాకు దొరుకుతారు మీరే, మీరే దొరుకుతారు.
అదేదో తీగ లాగితే డొంకంతా కదిలొచ్చినట్టుంది ఈరోజు.
ఇక్కడే మొత్తం క్లియర్ చేసుకోవాలి. <chuckles> అవును సార్. సో, మొత్తం మీదకి వాడు బాస్ అయినా, ఎవరైనా కూడా మనం సరి అయిన దారిలో ఉంటే నీకు ఖచ్చితంగా చెప్పేయడమే. అది అవతల వాళ్ళు పొగరనుకోని, ఆత్మగౌరవం అనుకోని, వారు ఏ వారు ఏ వాళ్ళకి ఏ పేరు కావాలంటే ఆ పేరు పెట్టుకోనివ్వచ్చు.
పట్టుకొని నన్ను అనుకుంటున్నారు ఇప్పుడు,
బట్ మనం సరైన దారిలో ఉంటే ఉన్నాము అని మనకనిపిస్తే మన దారిలో మనం వెళ్ళిపోవడమే.
ఇప్పుడు నన్ను చాలామంది అనుకుంటున్నారు, నన్ను చాలామంది అహంకారి అనుకుంటారు అనుకోని, అందుకే నేను ఇంతే అని బుక్ రాస్తున్నాను నెక్స్ట్ బుక్.
హ్మ్. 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 Very nice. Thank you sir. Thank you so much. So, మనం అనుకునే దారి మనం మనకు మనం రైట్ అయినప్పుడు మనం ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు. సో, వాళ్ళు ఏ పేర్లు పెట్టుకున్నప్పటికీ కూడా గౌరవించాలి డెఫినెట్‌లీ.
అందరినీ గౌరవించాలి, కేర్లెస్గా మాట్లాడే అవసరం లేదు, కానీ గౌరవించాలి.
హ్మ్. హ్మ్.
అందరినీ గౌరవించడం మన సంప్రదాయం, మన విధానం.
హ్మ్.
అలాని తల వంచుకుంటూ బానిసగా జీవించడం మన ఆత్మగౌరవాన్ని మనం తక్కువ చేసుకుంటాం.
తక్కువ చేసుకోవాలి. సో, రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ హ్యాపీగా మీకెలా కావాలనుకుంటున్నారో అలా జీవించండి.
Yes.
బ్రతకొద్దు. జీవించండి. <chuckles> సో, ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించే కార్యక్రమం. Thank you sir. Thank you so much for your valuable words. ఆహ్, ఇంకా చెప్పడానికి ఏముందండి? నెక్స్ట్ ఎపిసోడ్‌లో కలుద్దాం మళ్ళీ కూడా. సో, మంచి మంచి కొటేషన్స్‌తో, మంచి మంచి ఎక్స్‌ప్లనేషన్స్‌తో, అద్భుతమైన ఎక్స్‌ప్లనేషన్స్‌తో మరొక ఎపిసోడ్‌లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. చూస్తూనే ఉండండి P M C channel.
So thank you very much P M C ప్రేక్షకులు. ఈరోజు చాలా అద్భుతంగా కార్యక్రమం నడిచింది. అండ్ ఇలాగే మరిన్ని ఎపిసోడ్స్లో ఎన్నోసార్లు కలుసుకుంటూనే ఉందాం. Thank you very much.